మా బాస్ చిరంజీవి ఇలాగే ఒక సినిమాలో ఫస్ట్ నైట్ అప్పుడు ఆపుతావ నీకోవాలా నే వెళ్ళు వన్ మినిట్ ఓకే థ్యాంక్ యూ వెల్ సీత మగాడికైనా ఆడదానికైనా జీవితంలో ఈ తొలి రాత్రి అనేది ఓ మరపురాని మధురమైన అనుభవం అంటారు ఈ అనుభవంతో మనుషుల్లో ఆత్మీయతలు పెరుగుతాయి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడం జరుగుతుంది సీత నేను నీకు ఎన్నో అబద్ధాలు చెప్పుండొచ్చు కానీ ఒకటి మాత్రం నిజం నేను మనస్ఫూర్తిగా మనసారా నిన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమించాను ఐ లవ్ యు సీత ఐ లవ్ మీరు నన్ను ముట్టుకోవడానికి వీల్లేదు సీత అవును తాళి కట్టారు గనక లోకం ముందు మీకు భారీగా తల ఉంచే ఉంటాను కానీ నా మనసును మోసం చేశారు గనక నేనెన్నటికీ మీకు దగ్గర కాలేను సీత ఏమిటి అర్థం లేకుండా అవును లోకం దృష్టిలోనూ అందరి దృష్టిలోనూ మనం భార్యాభర్తలుగా ఉంటాం కానీ శారీరకంగాను మానసికంగాను ఒకరికొకరు దూరంగానే ఉంటావు అంటే ఇది నువ్వు నాకు విధించే శిక్ష అవును నన్ను మోసం చేసినందుకు అబద్ధాలతో నన్ను పెళ్లి చేసుకున్నందుకు శిక్ష అనుభవించి తీరాలి నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది పవిత్రమైన భావంతోనే తప్ప కామంతో కోరిక తీర్చుకోవడానికి కాదు నా మీద మనసు లేని నిన్ను ఎన్నటికీ తాకను ఏదో ఒక రోజున నన్ను అర్థం చేసుకుని నువ్వు నా దగ్గరికి రావాలి తప్ప నేను మాత్రం నీ దగ్గరికి రాను అంతవరకు లోకం దృష్టిలో మాత్రమే నీకు భర్తగా ఉంటాను గుడ్ నైట్ ఏమిటే సుందు ఇవాళ పొద్దున్నే లేచిపోయి పాటపులు మనిషి అయిన తర్వాత ఏదో ఒక పని చేయాలిగా మీ ఇలా తిని పడుకుంటేలా ఏమిటి మధ్య ఎత్తి పొడుపులు ఎక్కువ అవుతున్నాయి సంగీతం మీద పగబట్టిన వాళ్ళ రాగాన్ని చీల్చి చండడేస్తున్నాడు అదే మాట్లాడి ప్రతిరోజు పొద్దున్నే ఆయన అక్కడ కూర్చొని రాగాల పని చేస్తుంటే నేను రోజు వింటూ చక్కగా తోట పని చేసుకుంటూ ఉంటాను అంటే రోజు ఇటు తిరిగి కూర్చొనే రాగాల పని చేస్తూ ఉంటాడనమాట అవునండి పచ్చటి ఆ విగ్రహం చక్కటి ఆ రాగం నువ్వు ఆ మొక్కల్ని చాలా పీకుతూ ఉండు శంకరం శంకరం సమస్య చేతులు కలిగా లేదు నాన్న కర్మ ఇలా కాలింది అవే మాటలమ్మ అయినా కోటీశ్వరుడి కూతురివి నీకు ఈ వంట పని అంటల పుట్టి బుద్ధి అరిగాక నువ్వెప్పుడైనా వంట గదిలోకి అడుగు పెట్టావమ్మా అలాంటి నన్ను కష్టాల్లోకి బాధల్లోకి అడుగు పెట్టాలనేగా మీరు అబద్ధాలు చెప్పి నాకే పెళ్లి చేసింది అమ్మా సీత నాన్న చేతి మీద పడిన వేణీళ్లకు నా కన్నీళ్లే వస్తాయి కానీ నా కన్నీటి చుక్కలు చూసిన మీకు బాధతో గుండె కోతపడి నెత్తుడి చుక్కలు వస్తాయని నాకు తెలుసా నేను కోరుకునేది అమ్మా సీత ఓ మంచి మనిషితో నీ పెళ్లి జరగాలని నేను తాపత్రయపడ్డానే తప్ప నువ్వు ఓ అలవాటు లేని అడ్డమైన పనులు చేయాలని నేను కోరుకోలేదమ్మా రెండు వేల జీతంతో అరడజన మంది ఉన్న కుటుంబాన్ని పోషించే ఒక మధ్యతరగతి మనిషి ఇల్లాలు అన్ని పనులు చేసే తీరాలన్నా ఇది నువ్వు కన్నబిడ్డకు చేసిన మహోపకారం పవిత్రమైన రాగం లాంటి వార్త తీసుకొచ్చానే ఎక్కడి అరే బావగారా ఎంతసారిపోయింది వచ్చి ఇదేవి ఇక్కడ నిలబడ్డారు రండి కూర్చుందాండి కూర్చోండి నమస్కారం అండి నమస్కారం ఆ బావగారు పళ్ళు తీసుకొచ్చారు అన్ని మీ అమ్మాయికేనా మరి మాకేమైనా ఉన్నాయా నీకే బాబుగారుమ్మం తగిలి పడిపోయారని తెలిసింది పళ్ళకరించి వెళ్దామని వస్తూ పళ్ళు తీసుకొచ్చాను తగిలి పడితేనే బుట్టాడు పళ్ళు పట్టుకొచ్చారు ఇంటి మించి పడ్డామంటే లారీ నిండా పంపిస్తారేమో లారీ పళ్ళ కోసం ఇళ్ళకి కిందకు మీద కొట్టానంటే ముఖారు రగంలో మొత్తుకు నడుస్తావా నమస్కారం అన్నయ్య గారు నమస్కారం అమ్మా ఇదేనా రావటం ఇంత ముందే వచ్చానమ్మా కాఫీ తీసుకొస్తా వద్దమ్మా మీతో ఒక విషయం చెబుదామని వచ్చాను గాంధీనగర్ లో నాకు ఒక ఇల్లు ఉందమ్మా అది నౌకర్లు చాకర్లతో అన్ని సదుపాయాలు కలి ఊరికి పడాకు మీరందరూ కలిసి దాంట్లో మారితే బాగుంటుంది అని అనిపించిందమ్మా ఏమిటి నౌకర్లు చాకర్లు అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇల్లా చాయరా కీర్తనం లాంటి శుభవార్త కాస్త ముందెందుకు చెప్పలేదు బావగారు రేపు ఇంటికి మార్చేద్దాం అవునా చక్కగా ఒక గదిలో నువ్వు తలుపులు మూసుకుని సంగీతం పాడుకోవచ్చు మరో గదులు గదుల మాట ఎలా ఉన్నా నౌకర్లు సౌకర్యాలు ఉంటే నాకు పనులు దప్పుతాయి తప్పకుండా మారిపోతాం అన్నయ్య గారు వద్ద గారు మా నాన్నగారు అభిమానంతో చెప్పొచ్చు కానీ మనం అక్కడికి చావు చస్తూ ఆరు నొక రాగంలో ఏడుస్తూ బతికే కన్నా హాయిగా మన ఇంట్లో ఉండడం అధికత మావి గారు అక్కడికి వెళ్ళడం వల్ల ఒక నష్టం ఉంది మా వంశంలో ఆడపిల్లలు కన్నవార్చిన కొంపలో కాపురం పెడితే కాపురం పెడితే అలాగే పోయారు ఏమిటి మావగారు నీకు ఈ విషయం ముందే తెలుసా సంగీతంతో నేను చిత్రలు పెడుతున్నా వధ మాటలు నమ్మేసి నా ప్రాణాలు తీసేద్దాం అనుకున్నారనమాట పోతే మీ అందరూ చక్క హాయిగా బంగ్లాలో ఉండచ్చు మా గురించి ప్రాణ త్యాగం చేయను త్యాగం చేయడానికి ఇది ప్రాణం అనుకున్నావా పంచాలు ఉంగి అనుకున్నావా మామిడి పండుతో మలై మలయమారు రాగంలో ఏడుస్తావాధమా బావగారు మీ అమ్మాయి ఏ ఏ పనులు చేస్తే నా ప్రాణానికి గండం వస్తుందో ఒక లిస్టు వేసి అవి చేయకుండా నేను జాగ్రత్త పడతాను నానా అభిమానంతో మీరు చేయబోయిన సహాయాన్ని వద్దన్నందుకు నన్ను మన్నించండి నా నుదుటినలా రాసి పెట్టినందుకు మేమంతా ఇక్కడే ఇలాగే ఉండాలి కృష్ణ అందరూ నేను అని పొగుడుతున్నా కానీ నీ మనసులో అగ్నిపర్వతం మండుతోందని నాకు తెలుసు అమ్మాయి పంతం పట్టుదల చూస్తుంటే నువ్వు పెళ్లి వద్దు వద్దని చెప్తున్న అమ్మాయిని గిచ్చి పెళ్లి చేసి మావయ్య జీవితంలో ఛాలెంజ్ ఎదుర్కోవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటే చెప్పాను సీతను తప్పకుండా మార్చి నా మనిషిగా మామూలు మనిషిగా చేస్తాను మీరేం ఓనర్స్ వెడ్డింగ్ డేటా సాయంకాలం పార్టీకి పిలిచారు పెళ్లి రోజులు అనేవి ప్రతి జంటకి వస్తుంటాయి కాకపోతే కొంతమందికి సంతోషమైన రోజు మరి కొంతమందికి విచారమైన రోజు సాయంత్రం పార్టీకి వెళ్ళినప్పుడు వాళ్ళకి బహుమతి ఇవ్వాలి ఈ ఐదు వందలు తీసుకెళ్లి ఏదైనా కొనుక్కురండి ఈ నెల ఇంటి ఖర్చులో ఇదొక ఎక్స్ట్రా అనమాట అయినా ఈ మన్మథరావు వెడ్డింగ్ డే చేసుకోకపోతే దేశానికి ఏమైనా నష్టమా సవ్యంగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి వెడ్డింగ్ డే అనేది ఓ పండుగ లాంటిది నాలుగు గంటలకల్లా పార్టీకి వెళ్ళాలి ఏదో ఒకటి తీసుకురండి అమ్మాయి గారు అమ్మాయి గారు ఏం చెప్పమంటారమ్మా ఇడుగో నా పక్కన ఉన్నాడు చూడండి ఈడే మా ఇంట్లో ఉన్నారు మటన్ కొట్టు మస్తాను కదమ్మా అద్దె డబ్బులు అర్జెంట్ గా కట్టకపోతే మా ఆవిని నన్ను మా పిల్లల్ని కైమా చేసేస్తానంటున్నాడు అసలే మా పశువుడు సౌబతుకుల మధ్య ఉన్నాడు ముందే మందులు ఎంచుకోవడానికి డబ్బులు చూసుకోవాలి తర్వాత నీ సంగతి అంటే ఇనిపించుకోవటం లేదమ్మా అదేమిటా ఏమొస్తాను అవతల పిల్లడి ప్రాణం మీదకి వచ్చిందంటే వినకుండా మాటలు కాదు అమ్మా ఖచ్చితంగా వీడిని చెయ్యి కైమా కొట్టి వీడిని కొంత కాళ్ళు చేయించేస్తాను అమ్మా వీడికి నత్త చెప్పడానికి చూసి ప్రయోజనం లేదు తల్లి ఇప్పటికే వీడి మనుషులు సామానంతా బయట పారేసి చిందులు దొక్కేస్తూ ఉంటారు నా పెళ్ళం బిడ్డను ఒళ్ళో పెట్టుకుని చావు మధ్య ఉన్నాడు అని ఏడుస్తూ ఉంటుంది ఏం చెప్పినా వినకపోవడం వీడికి పుట్టుకుతో వచ్చిన అమ్మా డబ్బులు ఇవ్వడం తప్ప మరో దారి లేదు మరో తారి లేదు నువ్వంత బాధపడుకు శివ చలో అతనంత మనసు లేకుండా దుర్మార్గంగా మాట్లాడుతుంటే మనసున్న మనిషి ఎవరు చూస్తూ ఊరుకోలేరు నీకెంత కావాలి ఒక ఐదు వందలు అయితే మందుకి అద్దెకి అయితే ఉండు తెస్తాను మన యాక్టింగ్ బ్రహ్మాండంగా ఉంది నువ్వు తాగినంత పోయిస్తా కానీ ఆ కోపం చూపులు అలాగే ఉంచు మీ సందీప్ కాకపోతే అమ్మాయి గారు కనిపెట్టేస్తారు అచ్చా ఇదిగోసాలా ఐదు వందలు మీతనికి ఇవ్వాల్సింది ఇచ్చి మీ అబ్బాయికి వైద్యం చేయించు అమ్మా వయసులో దానమైన నీ కాళ్ళకి దండం పెడతాను దరిద్రుడా లెక్క చూసి నీ డబ్బు నీ మొహాన్ని కొడతాను వస్తానమ్మా బాబు అసలే పచ్చి వాడికి ఒళ్ళు బాగుండగా ఏడుతున్నాను ఇప్పుడు అద్దె పేరు చెప్పి సామాన్లన్నీ బయట పడేసి అన్యాయం అయిపోతాను బాబు నోరువే నాకు అద్దె డబ్బులు లేకపోతే మీ ఆయన సొమ్ములన్నీ సీసాలు తగలేస్తుంటే మేము నోరు మూసుకుంటావాలా ఈ ఒక్క రోజు గడివేమండి బాబు రేపు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అదేం కుదరదు ఇప్పుడే ఇచ్చి మూడు నెలలు అద్దె బకాయి పడిందని ఇంట్లో సామానంతా ఈదిలో పడేస్తుంది పెద్ద మనిషి మూడు రోజులుగా బిడ్డ ఒళ్ళు అగ్గిలా కాలిపోతుందా ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి కూడా డబ్బులు లేక బాధపడుతున్న దాన్ని ఇప్పుడు ఈ అద్దె డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చియగలం బాబు అవును సింహాచలం వాడే సవ్యంగా ఉంటే మాకు ఇట్టంటి కట్టాలి ఎందుకు వస్తాయి బాబు కృష్ణ బాబు నా కాపురాన్ని మీరే నిలబెట్టాలి నా బిడ్డ ప్రాణం మీరే కాపాడాలి బాబు మీరే కాపాడాలి సామానంతా లోపల సర్ది వెళ్ళండి మంగమ్మా ఇదిగో డబ్బు ఇంటి ఖర్చులకి కుర్రాడి హాస్పిటల్ ఖర్చులకి ఉంచు మీరు నిజంగా దేవుడు బాబు మంచి సమయానికి చల్లని మనసుతో వచ్చి మమ్మల్ని కాపాడారు మీరు వెయ్యి సంవత్సరాలు బతకాలి బాబు సీత సీత ఏమిటి నింత వచ్చారా వచ్చారు బహుమతి తీసుకురాలేదా లేదు సీత అనుకోకుండా ఓ సంఘటన ఎదురైంది మన సింహాసనం లేడు ఇంటి వాళ్ళ డబ్బు లేదని వాడి సామాన్లన్నీ బయటపారేశాడు ఓ పక్క పిల్లాడికి ప్రాణం మీదకొచ్చి మందులిపించడానికి డబ్బు లేక ఆ తల్లి ఏడుస్తుంది ఆ పరిస్థితి చూస్తే నాకే కళ్ళలో నీళ్లు తిరిగే అసలు ఒక డబ్బున్న వాడి పెళ్లి కానుక్కి ఖర్చు పెట్టడం కంటే ఓ పేదవాడి బ్రతుకు ఖర్చు పెట్టడం మంచిదని చెప్పి ఆ డబ్బు వాళ్ళకే ఇచ్చేశాను చాలా అద్భుతంగా ఉంది మీ అబద్ధం ఏమిటి సీత ఏమిటి నువ్వు అనేది పొద్దున్నే సింహాచలం వచ్చి నా దగ్గర పరిస్థితి అంతా చెప్పి ఐదు వందలు తీసుకెళ్లాడు ఆ విషయం తెలియక తమరు తెలివిగా అబద్ధం ఆడాలని చూశారు అదిగా సీత నేను చెప్పేది చెప్పడానికి ఉంది అబద్ధం మీద అబద్ధం తప్ప మన పెళ్లి జరిగాక మీరు మారనుకున్నాను కానీ ఇప్పుడు అర్థమైంది నేను మారలేదని సీతమ్మ గారు సీతమ్మ గారు ఆ కాలము గుడికి వెళ్ళొచ్చాను ఇదిగో నమ్మా ప్రసాదం నా బిడ్డకు బాగుంటేను ఇంటి మీదకి వచ్చిన కట్టం తప్పితేను ఈ వేళ గుడి కొత్తానని మొక్కుకున్నానమ్మా కృష్ణబాబు దయ వల్ల నా కట్టం తప్పిందమ్మా అదేమిటి నిన్న ఉదయం సింహాచలం మా ఇంటికి వచ్చి కష్టం చెప్పుకుంటే ఐదు వందలు లీవ్ ఇచ్చానే పని చేశారమ్మా ఆ సన్నాసుడు మాటలు నమ్మి వాడి చేతిలో డబ్బులు పెట్టారా వాడు వాడి పక్కన ఉన్న ఆ పకీ మీ దగ్గర నుంచి తెచ్చుకున్న డబ్బుతో రోజంతా తాగుతూనే ఉన్నారమ్మా అయితే మీకు డబ్బు ఇచ్చి సహాయం చేసింది కృష్ణబాబే అన్నమాట అవునమ్మా కృష్ణబాబు ఐదు వందలు ఇచ్చి సహాయం చేయబట్టే కట్టంలోంచి గట్టెక్కానమ్మా నేను సద్ది కూడు ఉంటే పెట్టండి అమ్మా నిన్నంటి నుంచి ఆ దొంగ సచ్చినోడు తాగుడు తప్పు కూడు తెలియదు అది అటుకెళ్ళి అడిగి పెడతానమ్మా అదేమిటి మంగ బిడ్డ చావు తాగుబోతుకుల మధ్య ఉంటే కూడా పట్టించుకున్న ఆ తాగుబోతికి నువ్వల్లం మటుకెళ్తానంటా బుద్ధి లేదు ఎవరు తిండి పెట్టకుండా ఉంటే వాడే మార్గంలోకి వస్తాడు అదేం మాటలమ్మా కట్టుకున్న వాడు ఎలాంటి వాడైనా ఆడదానికి దేవుడమ్మా వాడు అబద్ధాలు చెప్పాడని తప్పు చేశాడని వాడి మీద కోపం తెచ్చుకుంటే నేను ఆడదాన్నట్టతానమ్మా అన్నంత వస్తాను ప్రతి శుక్రవారం సినిమా రిలీజ్ లాగా నువ్వు గుడి వంగతో రావటం మన ఇద్దరం కలుసుకోవడం నేను కొబ్బరికాయ ముక్క వెళ్ళ తేయడం నాకు చాలా నచ్చిన ప్రోగ్రామ్ అనుకో ఎంత కాలంలో గుళ్ళోను బళ్ళోను కలుసుకోవడం తొందరగా పెళ్లి చేసుకుంటే పోతుందిగా నువ్వు చెప్పింది కరెక్టే అనుకో కానీ చూడు హిట్ ఫిల్మ్ లా మన ఇద్దరం గాఢంగా ప్రేమించుకుంటున్నాం జాక్ పాట్ సూపర్ హిట్ లా మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాం కాకపోతే ఫ్లాప్ సినిమాలా నాకు ఉద్యోగం సద్యోగం లేకుండా పెళ్లి అని అనుకో మా అమ్మ మా నాన్న మా అన్నయ్య మా వదిన నలుగురు నా మీద పడి యుద్ధం చేస్తారో కాస్త భయంగా ఉంది నేను ఉద్యోగం చేస్తున్నానుగా బాబ్జీ నేను సంపాదిస్తాను మన ఖర్చులకి నా జీతం సరిపోతుందిగా నువ్వు చెప్పిన పద్ధతిలో యావరేజ్ సినిమాలా బాగానే ఉంది సరే మంచి రోజు చూసి మా అమ్మ నాన్నలకి ఈ విషయం రిలీజ్ చేస్తాను బాబ్జీ కూరలు తరిగిపెట్టు నాకు వేరే పనుంది కూరలు తరిగి పెట్టడమా అవునయ్యా అవతల నాకు చాలా పనులు ఉన్నాయి నువ్వు పని చేయ అది కాదు వదిిన కూర తిని పెట్టమను తిని పెడతాను అయినా నేను కూరలు తరగడం ఏంటి చాలా నువ్వు వెళ్ళి చూసుకో నేను తరిగి పెడతాను అలవాటే అమ్మాయ్యా వదినా వదినా ఆ ఈ పని అయిపోయింది ఇదిగోనయ్య బాద్జి ఆయన బట్టలు తీసుకొచ్చాను చక్కగా మట్టి పెట్టు ఇది ఒకటి వాడి ఎన్ని పనులు ప్రమాయిస్తోంది పొద్దున్నేస్తూ ఎవరు మౌం చూసాను ఎవటో కానీ వదినా ఇదిగో మారుతో పెడిస్తాను ఆహా హమ్మయ్యా ఉండాయా రెండు పిందెలు నీళ్ళు తెచ్చిపెట్టా ఆహా అలాగే అమ్మాయ వదిన అదిగో బిందులతో నీళ్లు పెట్టేశాను ఇంకేమైనా పని ఉంటే చెప్పు అయిపోయిందని నీ వెళ్ళడం ఆపి నువ్వు చెప్పడం ఎందుకు అన్ని పనులు చాలా చక్కగా చేసావు వెరీ గుడ్ నువ్వు ఒక మంచి హౌస్ హస్బెండ్ అవుతావు ఇంటి పట్టు నుండి పనిచేసుకునే వైఫ్ అంటారు అలాగే ఇంటి దగ్గర ఉండి హౌస్ అంటారు ఇంకా అర్థం కాలేదా నువ్వు ప్రేమించి పెళ్లాడాలనుకున్న అమ్మాయి ఉద్యోగం చేస్తుంది నువ్వు ఉద్యోగం సద్యోగం లేకుండా ఊరమ్మట పడి తిరుగుతున్నావు రేపు పెళ్ళయ్యాక ఇంటి దగ్గర ఉండి పని చేయొచ్చు ఎందుకంటే మామూ ఉద్యోగం పురుష లక్షణం అంటారు ఆ లక్షణాలు మీలాంటి వాడిని ఏమంటారో నాకు తెలియదు మగవాడన్నాక కష్టపడి ఒక రూపాయల సంపాదించాలయ్యా లేకపోతే ఆడడానికి లోకు అవుతాడా గుర్తుంచుకోవడానికి హలో కుమార్ ఏమిటో మొబైల్ క్యాంటీన్ రన్ చేస్తున్నావు మనిషి మనిషనవాడు తప్పు నేరం చేయకుండా ఏ పని చేసినా మంచిదేరా నీకేం కావాలో చెప్పు ఫ్రీగా ఇస్తాను సార్ మీకు పది పేసులు ఇస్తాను కదా అదె డబ్బులు బాబ్జీ కేదో లోకానికి తెలిసిన వీరుల అంత హుషారుగా ఉన్నా ముందు స్వీట్స్ తీసుకో ఉదినా తీసుకో తన కాళమే తాను నిలబడి తన కష్టంతో సంపాదించిన రూపాయన మనిషికి ప్రపంచానికి గెలిచినంత ఆనందంగా ఉంటుంది అదిన ఇదిగో మొట్టమొదటిసారిగా నేను సంపాదించిన డబ్బు నాకెందుకయ్యా తొలి సంపాదన తల్లికి కానీ తండ్రి కానీ ఇవ్వాలి వెళ్ళి ఓదిన మా అమ్మా నాన్న నాకు జన్మనిచ్చుండొచ్చు కానీ మాటలతో నన్ను మార్చి నాకు బ్రతుకునిచ్చావు పుట్టడం గొప్ప కాదు పుట్టినందుకు మనిషి ప్రయోజకుడు కావడం గొప్పనే నా కళ్ళు తెరిపించావు అందుకే మా అమ్మా నాన్నల కంటే నువ్వే నాకు ఎక్కువ ప్రతిరోజు దండం పెట్టుకుని పూజించవలసిన దైవం నువ్వే గనక నా మొదటి సంపాదన మీ అమ్మా నాన్నల కంటే నన్ను ఎక్కువ అంటున్నావు అంటే నీ పెళ్లి బాధ్యత నా మీద వేసుకోవడం తప్పదంటావు అంతేనా ప్రయోజకుడు ఇక పెళ్లి చేసుకోవడంలో తప్పలేదు మీ అన్నయ్య మీ అమ్మా నాన్నలతో త్వరలో మాట్లాడి నువ్వు కోరుకున్న అమ్మాయినిచ్చి పెళ్లి జరిపిస్తా సరేనా సీత నన్ను నా పరిస్థితి చూడాలనా రెండు ఈ వేలు నీకు ఇవ్వాలని ఇది దానం ధర్మం బహుమతి కాదమ్మా బోనస్ మీ ఆయనకిచ్చే బోనస్ ఆయనకి బోనస్ మీ ఆయనకి మాత్రమే ఇచ్చే బోనస్ కాదమ్మా ఆఫీసు లో ఉన్న స్టాఫ్ పాతిక మందికి ఇలా రెండు వేలు చొప్పున ఇచ్చాను ఎందుకు ఇస్తున్నానో తెలుసా బాగా లాభాలు వచ్చాయమ్మా అందుకే అందరికీ ఇచ్చాను మీ ఆయనకు కూడా ఇస్తున్నాను తీసుకోక తప్పదు తీసుకోండి నాకు పెళ్ళే కాపురానికి వెళితే ఏడు కొండల వాడికి రెండు వేల ఒక రూపాయి హుండీలు వేస్తానని మొక్కుకున్నాను ఆ చేత్తోని ఈ డబ్బు తీసుకెళ్లి దేవుడికి పంపించండి అమ్మా సీత నాకు తెలుసునన్నా ఈ కుటుంబం కోసం నువ్వు డబ్బిస్తే నేను పుచ్చుకోనని బోనస్ పేరుతో భయం ఒక్క విషయం గుర్తుంచుకో పంతానికి పట్టుదలకి నీ కూతురికి పెట్టింది పేరు పైసా కూడా నీ నుంచి కుటుంబానికి అందడానికి వీల్లేదు అర్థమైందనుకుంటాను అర్థమైందమ్మా బుద్ధొచ్చేటు నువ్వు చెప్పాక అర్థం కాకుండా ఎలా ఉంటుందమ్మా బాగా అర్థమైంది గుడ్ మార్నింగ్ గారు ఏమిటి కవర్ చేశారట చూడు కృష్ణ మనం కొత్తగా పెట్టిన ఫర్నిచర్ ఏజెన్సీ తాలూకు సేల్స్ ప్రస్తుతం బాగానే ఉన్నాయి కాకపోతే ఒక గొప్ప అవకాశం రాబోతుంది తెలివిగా దాన్ని పట్టుకోవాలి అవకాశం అనేది కనిపించాలి వదలంగా అంకుల్ ఏమిటి గవర్నమెంట్ హై స్కూల్స్ కి చైర్స్ టేబుల్స్ సప్లై చేయడానికి టెండర్స్ పెట్టుకోవడానికి కంపెనీలకు అవకాశం ఇచ్చారు ఆ టెండర్ మందైతే ఖచ్చితంగా ఐదు లక్షలు తప్పితే పది లక్షలు అమోస్తుంది అయితే తప్పకుండా ఆ టెండర్ మనదయ్యేటట్టు చేద్దాం కాకపోతే ఈ టెండర్ కోసం చాలా కంపెనీలు ప్రయత్నం చేస్తున్నాయి వెరీ గుడ్ అంకుల్ ఈ పది లక్షల రూపాయల టెండర్ మందే అవుతుంది ఈ కొటేషన్ నీకు నాకు తప్ప మరి ఎవరికై తెలియటానికి తెలియదు ఎవరికైనా తెలిస్తే తక్కువ పెట్టి ఈ టెండర్ కొట్టేయటానికి ప్రయత్నిస్తారు అందుచేత ఎవ్వరికి తెలియకూడదు ఆఖరికి అమ్మాయి సీతూడని అలాగే అంకుల్ హలో మహాలక్ష్మి ఏజెన్సీ ప్రపరేటర్ గోపాలరావు స్పీకింగ్ ఏంటి మహలక్ష్మి ఏజెన్సీ వాళ్ళు కూడా టెండర్ వదులుతున్నారా కొటేషన్ ఎంత బా నువ్వు చెప్పినట్టు రహస్యం బయటికి పక్కనివ్వలేవాయా ఎంతో చెప్పు నేను ఎంత కొటేషన్ ప్లేస్ చేయాలో నాకు తెలుస్తుంది ఎంత పది లక్షల ఆల్ రైట్ మిగతా విషయాలు నేను చూసుకుంటాను కూల్ ఫర్నిచర్ నిమిత్తం సర్కార్ వారు ఏర్పాటు చేసిన కాంట్రాక్టుకు తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకు టెండర్ పెట్టిన గోపాలరావు గారికి ఇవ్వడమైంది ఓమ్ టాక్ విశ్రీకృష్ణ మనం వ్యాపారానికి ఒక బంగారం అవకాశమైన ఆ ఫర్నిచర్ టెండర్ ఆ గోపాలరావు ఏజెన్సీ చేజిక్కుతుందంటే ఇట్స్ అన్ ఇన్సల్ట్ అండ్ ద డిఫెక్ట్ ఫార్ అస్ నిజమే అంకుల్ మనం పెట్టిన కొటేషన్ కన్నా కచ్చితంగా ఐదు రూపాయలు తక్కువ కొటేషన్ ఇచ్చి ఆ గోపాల్ ఈ టెండర్ ఎలా పట్టాడు నాకు అర్థం కావట్లేదు అర్థం కాబడానికి ఏముంది మనం ఎంత అమౌంట్ కోట్ చేసి టెండర్ పెట్టామో అది గోపాలరావు తెలుసుకుని అందుకు ఐదు రూపాయలు అమౌంట్ తక్కువ కోట్ చేసి టెండర్ కొట్టేశాడు కానీ మనం ఎంతకు అతనికి ఎలా ఎంత చిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు నమ్మిన మనిషిని వెన్నుపోటు పొడిచేవాళ్ళు వాళ్ళు ఆఫీస్ లో ఉన్నప్పుడు తెలుసుకోవడానికి గోపాలరావు గది పెద్ద కష్టమైన పదేం కాదు అంకుల్ ఏమిటి అలా మాట్లాడుతున్నారు ఏమిటి మీ ఉద్దేశం ఇంకా సూటిగా చెప్పంటావా మన కొటేషన్ విషయం నువ్వే అతనికి తెలియజేసుకుంటావు అంకుల్ ఎస్ ఎంత డబ్బు టెండర్ పెట్టామో నీకు నాకు తప్ప మరొకరు ఎవరికి తెలియదు ప్రొపరైతే అవతల పార్టీకి ఎలాగో చెప్పను ఇక పోతే మిగిలింది కంపెనీ నాదే ఇది బాగుండాలని ఈ కంపెనీ ఇంత అవడానికి కారకుండా వాడిని నేను ఈ కంపెనీకి అన్యాయం చేశానంటారా నమ్మకాన్ని విశ్వాసాన్ని కూడా డబ్బు కమ్ముకునే రోజులవి ఆ గోపాలరావు నీకు లక్షలు ఇస్తానో లేకపోతే తన కంపెనీలో వాటా ఇస్తానో ఆశ పెట్టుంటాడు దాంతో నువ్వు నన్నే మోసం చేయడానికి తప్పు చేయకుండా నిప్పులాగా బ్రతకాలనుకుంటున్న నన్ను నీతి లేనివాడు మోసగాడు అంటున్న మనిషి మీరు కాక మరొకరు అయినట్టయితే నేను ఏం చేసేవాడో నాకే తెలియదు గుప్పెడు మెతుకులు తిన్నా కష్టార్జితంతో సంపాదించానే గాని మరొకరిని మోసం చేసి సంపాదించలేదు అలాంటి నన్ను అనుమానించి అవమానిస్తున్న మీ దగ్గర ఇంకా నేను పనిచేస్తే నాకు సిగ్గు లజ నీతి నిజాయితీ లేనట్టే లెక్క అందుకే ఈ క్షణంలోనే రిజైన్ చేస్తున్నాను ఎంత వయసు వచ్చినా మంచేదో మోసమేదో తెలుసుకోలేని మిమ్మల్ని చూస్తే జాలిస్తుంది ఐ ఫీల్ సారీ ఫర్ యూ